లెక్క ఉంటుందా?
దానికంటే గంట పోసుకొని వస్తుంది అది.
గంట పోసుకొని వస్తుందా?
గంట పోసుకొని వచ్చి గంట గంటకు పంగ పంగకు కంకి పెడుతుంది.
ఉమ్.
ఐదారు పంగలు పోసుకొని కంకి పెడుతుంది.
ఒక్క చెట్టుకి ఐదారు కంకులు పెడుతుందా?
పెడుతుంది.
ఉమ్.
అట్లా గింజలు పడటంతో పలచ పలచగా చేస్తే మంచిగా కంకి సాలు సాలుకు పెడుతుంది. కంకి కోసి కుందెంలో పోసి దంచి తూర్పాల పోసుకొని అప్పుడు సద్ద గడక గిట్ల వండుకొని తిన్నారు.
తినేటోళ్ళు. ఉమ్. మాకు సద్దలంటేనే తెలియదు.
సద్ద గడకలో బెల్లం వేసుకొని తింటే మన పులగం కనుక ఉన్నట్టుగా ఉండేది అన్నట్టు.
ఉమ్. అవునా?
అట్లా వండేది అట్లా సద్ద గడక కూడా.
అప్పుడు సద్దలు, పెసర్లు, మినుములు, నువ్వులు, ఇవన్నీ పండించుకునేదా?
నువ్వులు.
పజ్జొన్నలు ఇవన్నీ. ఉమ్.
అన్నీ పండేది. పచ్చజొన్నలు ఊసలు కొట్టుకొని
ఉమ్. ఉమ్.
ఊసలు కొట్టుకొని తినేది.
ఉమ్. ఊసలంటే మళ్ళా?
అవి చేను మీద ఉండంగానే మంచిగా పచ్చగా గింజలు అవుతాయి, పాలుగా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అవి కంకులు ఇంతింత పొడుగు కోసుకొచ్చి వాటిని ఇట్లా కట్టెతోని కొట్టి గంపలనన్నా ఇట్లా ఒకటి ఏదన్నా టవలు ఇట్లా ఒక చెట్టుకు కట్టేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
గొడ్ల కాడ పిల్లగాండ్లు గిట్లా చెట్లకు కట్టి ఆ ఊసలు కొట్టి తూర్పాలలుగా పోసి మంచిగా ఒక పెంక పెట్టి అన్న వేయించేది.
ఉమ్. నీ అయ్యా, నేను అన్నది ఏంటంటే ఊసలంటే ఏంటిదని?
ఊసలంటే పజ్జొన్నలు.
పజ్జొన్నల?
పజ్జొన్నలని ఊసలు, ఊస బియ్యం అనేది వాటిని.
ఆహా, ఊస బియ్యమా?
ఊస బియ్యం అనేది.
ఆహా.
ఊసలు కొట్టినాం ఊసలు కొట్టినాం అనేది.
ఇప్పుడు మీరు కొట్టిన కూడా అలా పజ్జొన్నలే వెళ్ళలేదా?
పజ్జొన్నలే వెళ్ళేది.
అట్లా నేను అనేది.
పజ్జొన్నలే.
వాటిని ఎట్లా పచ్చి తినేదా మరి?
పచ్చి అంటే వేయించుకుంటే బాగా రుచిగా ఉండేది నములుతుంటే.
ఉహు.
అట్లా పెంక పెట్టి వేయించేది. పలుగురాళ్ళు కాల్చి అందులో పెట్టి జొన్నలు ఇట్లా కప్పుకుంటే ఇట్లా ఒత్తేది అన్నట్టు.
ఉహు.
అట్లా వస్తే అట్లా వేడి అయ్యేది.
ఉమ్.
చిలకల కాడ చేసే పనులు.
పలుకు రౌతులా ఇంత ఇంత రావుతులు?
చిన్న చిన్న రాళ్ళు మంట పెట్టి కాల్చేసేది.
కా ఉమ్.
ఆ రాళ్ళు తీసి చిన్నగా అందులో వేసేది. రికంగా గొడ్ల కాడ ఉన్న వాళ్ళు ఏం పని చేసేది?
ఎలా ఈ జొన్నలల్లా ఊసలు?
జొన్నల్లా టవల్లో పోసి ఇక అందులో ఈ రాళ్ళు వేసి వాటి మీద ఇట్లా పెట్టుకుంటే కప్పేది అన్నట్టు.
ఉమ్. అవునా?
మంచిగా వేడి అయ్యేది పటపట అనేది.
ఉమ్. వామ్మో, ఇప్పుడు అవి తెలియనే తెలియదు అసలు. వాటిని ఎట్లా చేస్తారో కూడా తెలియదు. చూసిండ్రా? అప్పుడు వాళ్ళు అట్లా తిన్నారు. ఉమ్.
పజ్జొన్నలు కూడా వేడి నీళ్ళల్లో పోసి పొయ్యి మీద పెంక కుండలు అవి పెట్టి వేయించితే మంచిగా గిన్నె ఎత్తే ఇన్ని చీరని అయ్యేది.
ఉమ్. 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 ఉమ్.
అట్లా వేయించుకునేది.
ఉమ్.
అవి ఇవి వాటి పేరు ఈ ఉసిళ్ళు ఉసిళ్ళు కలుపుకొని తినేది.
పజ్జొన్న పేలాలల్లా.
పజ్జొన్న పేలాలలో.
ఉమ్. ఉమ్.
అట్లా అట్లా తిన్నారు. మొక్కజొన్న కంకులు కాల్చుకొని తిన్నారు. పచ్చి శనక్కాయ పీకుతా అంటే తెంపుతా అంటే పచ్చి శనక్కాయ తిన్నారు.
ఉమ్. ఉమ్.
పెసరకాయ మంచిగా గుడ్లకాయ కాగానే తెంపుకొచ్చుకొని నలుచుకొని వాటిని కూడా నూనె పోసి ఎంపుకొని అట్లా తిన్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఆ తిండి లేదు, అవి దొరకటం లేదు, పండియటం లేదు.
ఎట్లా ఇప్పుడు మన పెసర్లను పచ్చి పెసలు తీసుకొచ్చేదా?
పచ్చి కాయ మంచి గుడ్ల గుడ్ల కాయ తెంపుకొచ్చేది.
ఉమ్, ఉమ్.
తెంపి నలిసేది అన్నట్టు. మన మంచం నులక ఉంటే అందులో పోసి నలితే దాని మీద పైన పొట్టు ఉండేది, కింద పెసలు పడేది.
ఆహా, ఆ,
అవి మంచిగా చెరిగి ఇక ఈ నూనె పోసి, గిన్నెల నూనె పోసి ఎంపేది అన్నట్టు.
ఉమ్, ఉమ్.
ఎంపుకొని ఇంత ఉప్పు కారం వేసుకొని తినేది.
అవునా? ఇప్పుడు అసలు పెసరకాయ గుడ్ల పెసరకాయ దొరుకుతుందా అమ్మ?
పెసరుగానే పిరికెడు తిందామంటే లేదు, చెట్టే అవుపడతలేదు.
ఉమ్. ఇప్పుడు ఎత్తలేం కదా, పెసలు వేసినా కూడా మళ్ళీ ఎమ్మటే దున్నిచ్చి తోట పెడతాను, కాయ అయినా ఉంచట్లేము.
అదే ఉంచుతలేరు.
ఉమ్. అప్పుడు మీరు గన్ని పండిస్తే మేము పండిస్తాం ఇప్పుడు.
చేస్తారు. నువ్వులు దొరుకుతుంటే కూడా ఆ బెల్లం పట్టుకొచ్చుకొని మంచిగా ఉసుకలేకుండా చేసుకొని అప్పుడు ఆ బెల్లం కలుపుకొని తిన్నారు.
దులుపుకుంటా చిలకనే.
దులుపుకుంటా, చిలక కాన్నే దులుపుకుంటా అట్లా తిన్నారు.
బా.
సద్దలు కూడా మంచి పచ్చి సద్దలు ఇట్లా నలిసి మంచిగా అందులో కూడా బెల్లం కలుపుకొని సద్దలు నువ్వులు కలుపుకొని తిన్నారు.
ఉమ్, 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 ఉమ్. అవునా?
అట్లా కూడా తిన్నారు.
ఇప్పుడు అవి ఏమున్నాయి అసలు? అవి పండిస్తానా? మాకైతే ఆ పంటలే తెలియదు. ఏమైనా పత్తులు ఎత్తాను, చెడగొడతాను.
కోతుల గురించి ఎత్తాం లేవు, లేకపోతే వేస్తుండ్రు.
కోతులు చేయబట్టే అత్తమ్మ పిచ్చి అప్పుడు లేవా మరి కోతులు?
అప్పుడు కోతులు లేవు, ఇంతగానం లేవు, ఇట్లా రాలే.
ఉమ్. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయో.
చిలకలకు వస్తాను ఇప్పుడు, అప్పుడు లేకపోయేది.
ఉమ్,
ఒక కేసముద్రంలో ఇండ్ల మీద తిరిగేది కానీ ఇక ఇప్పుడు ఎక్కువ విపరీతమైపోయింది ప్రతి ఒక్కదానికి పంటలు.
ఉమ్. అవును. ఆరు అరకలంటే ఆరు జతలు ఎడ్లు ఉండేది అత్తమ్మ మరి. ఆరు జతలు, ఆరు రెండుల 12.
ఆరు జతలు 12 ఎడ్లు.
12 అబ్బా. 12 ఎంత మేట కావాలి వాటిని మెయింటైన్ చేసేందుకు, గడ్డి పెంట తీసుడు, గడ్డి ఎత్తేందుకు 12 ఎడ్లు అంటే ఏందత్తమ్మ అసలు?
మా పెదనాయన, మా జీతగాళ్ళు, మా మావలు, మా బావలు ఇట్లా వీళ్ళు కూడా నాగలి పెట్టి దున్నేది చేసేది.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఇంటికొక అరక కూడా ఉంటలేదండి మాకైతే. ఇప్పుడు ఇంటికొక అరక ఉంటుంది అత్తమ్మ?
లేదు, ఉంటాం లేదు.
ఎవరికో ఒకరికి అట్లా ఉంటుంది అంతే, అందరికి ఉండట్నే లేదు ఇంటికొక అరక.
అంతే. అరకలు అరకలు లేనే లేవు.
ఉమ్. అరకలు లేదే.
ట్రాక్టర్లు పెట్టి దున్నటం.
ఉమ్,
ఏం పంటలు ఏదో.
ఉమ్. మీరు అప్పుడు అవన్నీ తిన్నారు కాబట్టి కొంచెం హెల్తీగా ఉన్నారు. కొంచెం ఇప్పటిదాకా పని చేసుకోగలిగారు. మేమైతే మీ ఏజ్ వచ్చేదాకా పని చేస్తాం, పని చేయం, మనం చేయం.
ఏం ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు?
చేసి ఎక్కడ 30 ఏళ్ళకి ముసలోళ్ళం అయిపోయి ఇండ్లు పట్టుకొని ఉంటాను. మా ఏజ్ అప్పుడు మీరు ఇంటికాడ ఉన్నారా అత్తమ్మ అసలు?
లేము, ఇంటికాడ అసలే ఉండకపోయేది.
మస్తు పని చేసేది కావచ్చు.
పొద్దున సాయంత్రం, పొద్దు సాయంత్రం పోయేది పనికి.
ఉమ్,
పొద్దున పోయి చిలకలలో రాళ్ళు ఏరొచ్చుడు.
ఉమ్, అవును.
ఈ అప్పుడు తుమ్మ చెట్లు ఉండే బాగా. అప్పుడు గొర్రెలకు తుమ్మకాయ నరికితే ఆ మండలు గిట్లుంటే తీస్తే ముళ్ళు రాలితే ఆ ముళ్ళు ఏరేది, కాలబెట్టి వచ్చేది.
ఉమ్, ఉమ్,
ఎండాకాలం కూడా రికాంగా ఉండకుండా పోయేది. ఆకులు పెద్ద పెద్ద మోదుగాకులు తెంపుకొచ్చి ఇత్తార్లు కుట్టినాం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆకులు చూద్దామన్నా లేవు, ఆ మోదుగ చెట్లు అవుపడతాం లేవు.
లేవు. ఉమ్,
బత్తాలల్లో తెంపుకొచ్చేది, గంపల నిండా తెంపుకొని వచ్చేది పోయి.
ఉమ్,
అట్లా పోయి ఇట్లా వచ్చి మళ్ళీ ఇత్తార్లు కుట్టుకొని ఎండేసేది.
ఉమ్,
ఏదో ఇటుక పెడ్డలు పెట్టి ఎండబెట్టేది. అట్లా పెట్టుడు దోర్నాలు గుచ్చి ఎండబెట్టి మళ్ళీ ఇట్లాంటి వర్షాలు పడుతుంటే ఇంట్లో కూకొని కుంపటి ఆడబెట్టుకొని దాని మీద రొట్టె పెంక పెట్టి, ఆ పెంక మీద పుల్లలు వేసుకుంటా, ఇవే పజ్జొన్న పుల్లలు చీరి దాని మీద పెట్టుకునేది.
ఉమ్. హ్మ్. హ్మ్.
ఇంత ఇంత కట్టలు కట్టుకొని పెట్టుకునేది.
హ్మ్.
ఇక ఇన్ని వేసుకుంటే వేడి చేసుకుంటే ఈ ఇత్తారు కుట్టేది.
ఇస్తారు. వేడెందుకు చేసి అంటే ఇరుగుతాను.
ఇరుగుతానికి, మెత్తబడతాను.
అమ్మో! మీ తెలివి సల్లగుండను. <chuckles> అంటే ఇట్లా ముసురు పడ్డప్పుడు ఖాళీగా ఉండకపోయేది మా లెక్క.
అట్లా చేసేది. ఉండకపోయేది.
ఇప్పుడు ముసురు పడితే మేము ముచ్చట్లు పెట్టుకుంటా అంటే ఖాళీగా ఉండి.
ఖాళీగా ఉంటాండ్రు ఇప్పుడు.
హ్మ్.
అప్పుడు మా అత్తమ్మ ఇన్ని చేసేది, మా మమ్మీ అయినా చేసేది ఇత్తార్లు కుట్టడం.
హ్మ్. నాకు కూడా ఇస్తార్లు కుట్టొచ్చు, నేర్చుకున్నా. అమ్మ కుడతా అంటే నేర్చుకున్నా నేను అప్పుడు. నా చిన్నప్పుడు అమ్మ కూడా అట్లనే చెరకాడ ఇట్లా ఎండాకాలంలో తెచ్చి చేస్తే చేసేది నేను.
మా మమ్మీ వాళ్ళ బాపు ఇత్తారును ఇట్లా చూసి, ఇగో దీని సందుల షారు పోతుంది ఇందులో, దీన్ని మంచిగా కుట్టాలి అని మళ్ళీ చూపించేది.
హ్మ్. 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 చెప్పేది మీకు. మీరు పిల్లలు కాబట్టి అప్పుడు.
చెప్పేది.
హ్మ్.
ఇది సందు రాకుండా మంచిగా దగ్గరికి వేసి కుట్టాలని అట్లా చెప్పేది.
హ్మ్. హ్మ్. చూసిండ్రా అత్తమ్మోళ్ళకి అప్పటి పనులు అట్లుండేది. మనం ఇప్పుడు ఈ పనులు చేసుకోవడానికే చచ్చిపోతానము. ఇట్లా వానొచ్చినప్పుడు ఇంటికాన్నే, ఎండొచ్చినప్పుడు ఇంటికాన్నే. సరే పని సాగినప్పుడైనా ఒక 2 రోజులు పోయి వరుసగా చేసినాం అనుకో, మూడో రోజు మళ్ళీ ఇంటికాన్నే. అప్పుడు వాళ్ళు అసలు రికాం లేకుండా చేసిరట. వాళ్ళలాగా మనం చేయలేము అసలు నాకు తెలిసి. వాళ్ళంత పంటలు మనం అన్ని రకాల పంటలు పండియలేము ఇంకా.
పిండ తీసుడు, ఎడ్లకు కుడిది చేసి పోయటం, తవుడేయటం, పిండి చెక్కలు వేయటం.
హ్మ్. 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 పిండి చెక్కలంటే?
ఈ చెనిక్కాయను మిల్లులో పట్టేది.
హ్మ్.
ఈ చెక్కలు చెక్కలు వచ్చేది గూనె పెంకులు, దాన్ని కొనుక్కొచ్చేది బత్తాలల్లో.
హ్మ్. హ్మ్.
కొనుక్కొచ్చి రోజు ఇన్ని వేసి మళ్ళీ వాటికి పొద్దుగుందామల్ల వాటికి తవుడేసి, ఆ చెక్కలేసి, ఇంత ఉప్పేసి, ఇంత ఇంత బుట్టలు అల్లటం, బుట్టలలో వేయటం, ఆ బుట్టలలో వాటికి పెట్టటం.
హ్మ్. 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 హ్మ్.
ఎడ్లకు ఎడ్లకు బలం ఉంటుంది, వేడి ఉంటుంది ఇప్పుడు.
బలమా మరి ఎడ్లకట్లా? చూసిర్రా? ఎడ్లకు కూడా అప్పుడు వాళ్ళు పిండి కొనుక్కొచ్చి పెట్టింది.
తవుడు చేసి మన కుడిది చేసి పోసినాం వాటికి.
హ్మ్. ఇప్పుడు అసలు ఇంటికొక జత ఉండట్నే లేవు ఎడ్లు.
ఉండలేవు ఎడ్లు.
అప్పుడు ఒక ఇంటికి 3 జతలు, 4 జతలు అట్లా ఉండేవి.
మళ్ళీ కుడిదే లేదా ఇప్పుడు?
అసలు కుడిది గోళాలు ఎవరింటికన్నా ఉన్నాయా అత్తమ్మ?
లేవు. అప్పుడు కుడిదికి గోళం, ఎడ్లకు నీళ్ళకు అవుజు, చేది పోయటం.
ఆ! అవును. హ్మ్. అమ్మో! ఇప్పుడు చేదు పోతాం చచ్చిపోతాం.
నీళ్ళు చేది పోసుకుంటే చేతులు కాయలు కాసేది నీళ్ళు చేది పోతే.
అవునత్తమ్మ.
ఓటాలు పెట్టుకునేది.
హ్మ్.
నువ్వు ఇక్కడికి పోయి ఈ కట్టుకాడికి పోయి, నేను ఆ కట్టుకాడికి పోయి అని మా యారాలైనా, మా జీతగాళ్ళైనా, మనిషి 10 జతలు జదాలి, మనిషి 20 జతలు జదాలి అన్నట్టు అట్లా పోసేది అన్నట్టు.
హ్మ్. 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 ఓటాలు. మరి అందరు చేదాలంటే అన్ని ఎడ్లకు చేదలేరు కదా!
అట్లా చేది పోసేది.
హ్మ్.
అలుకుకు కూడా బొచ్చెడు నీళ్ళు పట్టేది అప్పుడు.
చూసిరా అత్తమ్మ వాళ్ళు అప్పుడు అంత పని చేసేదంట. మనమైతే చేయనేలేము ఇప్పుడు అంత పని. వాళ్ళలాగా చేయలేము, వాళ్ళలాగా ఉండలేము. అంత ఓపికలు కూడా మనకు లేవు ఇప్పుడు. ముసురుబడ్డ ఇంటికాన్నే, ఎండ కొట్టిన ఇంటికాన్నే, ఒకవేళ పని సాగినా కూడా 2, 3 రోజులు వరుసకు పోయినాం అనుకో, మూడో నాడు ఇంటికాడ.